హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. నేను వాయిస్ రికార్డ్ స్టార్ట్ చేయంగానే మా ఇంట్లో కోయిలలు కూడా గుజేస్తున్నాయి. ఈరోజు వీడియో వచ్చేసి రేపు తెలంగాణలో హనుమజ్జయంతి చేస్తారు కదండి, ఆంధ్రాలో అయితే వైశాఖ మాసంలో హనుమజ్జయంతి చేస్తారు. సరే, నాకు సడన్గా గుర్తొచ్చింది, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు నన్ను కామెంట్లలో, భార్గవి ఒకసారి అప్పాలు చేసి చూపించండి అని చెప్పనని. ఈరోజు వెంటనే ఎలాగైనా సరే రెసిపీ చేసి మీకు పోస్ట్ చేయాలి, మీకు అందరికీ చెప్పాలి. తప్పకుండా రేపు మీరందరూ కూడా కొంచెం క్వాంటిటీలో అయినా ఈ విధంగా అప్పాలు చేసి ఆంజనేయ స్వామికి నైవేద్యంగా పెడతారు అని చెప్పనని వెంటనే వీడియో అయితే షేర్ చేసేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు నీళ్లు ఒక గిన్నెలో వేసేసి స్టవ్ మీద పెట్టి బెల్లంని అయితే కరిగించుకుందాము. ఇక్కడ మీరు మంచి బెల్లం తీసుకున్నారనుకోండి, అంటే I mean powder కానీ లేకపోతే మంచి క్వాలిటీ ఉన్నది, అంటే నీట్గా ఉన్నది, ఆల్రెడీ ఫిల్టర్ అయ్యి వచ్చినవి, ఇట్లాంటి టైప్ బెల్లం ఉంటుంది కదా, అలాంటివి అయితే ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి మీరు డైరెక్ట్గా వేసేసి మీరు ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. లేదు ఇలా కొంచెం పీచులు అవి ఉంటాయి, బెల్లంలో చెరుకు ముక్కలు పీచులు అవి ఉంటాయి, వడగట్టుకోవాల్సి వస్తుంది అంటే మాత్రం ఈ విధంగా చేయండి. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు వాటరు ఒక బౌల్లో వేసేసి స్టవ్ మీద పెట్టి బెల్లం అంతా కరిగించాలి. ఇక్కడ నేను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉంటే వాటిని ముందు గరిటెతోటైతే మెదిపేసేస్తున్నాను. ఇలా కాకుండా ఇంకొంచెం సులువుగా చేసుకోవాలి అంటే మనం ఆలు కానీ ఏదైనా కూరలు చేసుకున్నప్పుడు ఈ స్మాషర్ తోటి చేస్తూ ఉంటాం కదా, దాంతో మనం మెదిపేసేసుకోవచ్చు. ఆల్రెడీ వేడెక్కిపోయి ఉంటాయి కాబట్టి ఆ బెల్లం ముక్కలు అనేవి ఇలా ఒక్కసారి నలిపేసామంటే చేత్తోటి అవన్నీ కూడా కరిగిపోతాయండి. మా దగ్గర ఈ స్మాషర్ లేదు భార్గవి, మరి ఎలా చేయాలి అంటే ఇంకొక ఈజీ ప్రాసెస్ కూడా చెప్తాను. ఇదిగోండి, కవ్వం కవ్వము లేదా పప్పు గుత్తి, దాంతోటైనా సరే మీరు ఆ ముక్కలన్నింటినీ కూడా ఆల్రెడీ వేడెక్కి ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేతి మీద పోసుకోకుండా చక్కగా ముక్కలన్నింటినీ కూడా చితిపేసేయండి. అంటే ఓవరాల్గా ఒక గ్లాసు నీళ్లు, ఒక గ్లాసు బెల్లం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని దాన్ని మొత్తం కరిగి చేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసి పాకం రావాల్సిన అవసరం లేదు. కరిగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దాన్ని అయితే వడగట్టుకుందాము. సేమ్ ప్రాసెస్లో మీరు మంచి బెల్లం తీసుకుంటే వడగట్టాల్సిన పని లేదు, ఈక్వల్ క్వాంటిటీలో తీసి దాన్ని అయితే కరిగిచ్చేసేసుకోండి. ఇంక ఇక్కడి నుంచి అసలు ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఈ విధంగా ఒక కప్పు నీళ్ళకి కప్పు కానీ గ్లాస్ కానీ, ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు బెల్లం వేసుకొని వడగట్టుకొని మనం మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టుకున్నాము. మీకు తీపి కొంచెం ఎక్కువగా కావాలి అంటే కొంచెం బెల్లం అయితే ఎక్కువగా వేసుకోండి, నీళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. మీరు బెల్లం ఎంతైతే ఎక్కువ వేసుకున్నారో నీళ్లు కొంచెం తక్కువగా వేసుకొని సేమ్ ప్రాసెస్లో ఫిల్టర్ చేసి స్టవ్ మీద పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఈక్వల్ క్వాంటిటీ. మనం మన చేతికున్న నాలుగు వేళ్ళు గుర్తు పెట్టుకున్నాం అనుకోండి, అప్పాలు చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. నాలుగు నాలుగు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసు బియ్యపిండి, ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు నీళ్లు, ఈక్వల్ క్వాంటిటీ. ఆ నీళ్లు మరిగిన తర్వాత బెల్లం నీళ్లు మరిగాక ఈ రెండు పిండిలు అందులో పోసేసి ఒకసారి బాగా కలిపేసామంటే గట్టి పడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు స్పూన్లు నెయ్యి, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి మనం. ఇక్కడ మీరు కొంచెం జారు అయ్యిందేమో అని మీకు ఏమైనా డౌట్గా అనిపిస్తే, అంటే బెల్లము ఒకవేళ ఏదైనా పాక బెల్లం అయ్యుండి లేకపోతే నీళ్లు కొంచెం ఒక పిసరు ఎక్కువ పడ్డాయేమో అనే భయం ఉంటే మీరు పిండి కలుపుతున్నప్పుడే మీకు గట్టి పడిపోతుంది కదా, అప్పుడు మీకు కొంచెం పల్చగా ఏమన్నా అనిపిస్తే మాత్రం అందులోనే వెంటనే కొద్దిగా బియ్య పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ వేసేసి ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకోండి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే. అప్పుడు మనకి అది చల్లారే కొద్దీ గట్టి పడిపోతుంది అనమాట. నేనైతే దాన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసానండి. ఎందుకంటే కొంచెం చల్లారిందంటే మనం అప్పాలు ఒత్తేసేసుకోవడానికి సులువుగా ఉంటుంది, టైం కూడా తొందరగా అవ్వకుండా ఈజీగా అయిపోతుంది అని చెప్పి దాన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసేసి గరిటెతోటి బాగా కలిపేశాను. ఇప్పుడు అప్పాలైతే చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఆల్రెడీ స్టవ్ మీద నూనె పెట్టేశాను, వేడెక్కుతుంది. అందులో ముందు అగ్నిహోత్రంకి అయితే ఒక చిన్న ముక్క అయితే వేసి తీసేసానండి. ఇప్పుడు ఈ అప్పాలని మనం చేతికి తడి అద్దుకుంటూ అయినా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అప్పాలని ఒత్తేసేసుకోవచ్చు. లేదు అంటే పిండిలోనే కొద్దిగా ఆయిల్, ఇదిగోండి ఒక పక్కగా ఆయిల్ వేసేసుకొని చేతికి నూనె రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అప్పాలైతే ఈ విధంగా ఒత్తేసుకోవచ్చు. లేదంటే కొంచెం ఇలా రా రాదు మాకు చెయ్యడము, ఫస్ట్ టైం చేస్తున్నాము అనేవాళ్ళు ఉంటే మాత్రం పాల కవర్ కానీ లేకపోతే ఆయిల్ కవర్ కానీ తీసుకొని దాని మీద ఈ చిన్న చిన్ని ఉండలుగా చేసి పెట్టేసేసుకొని ఆ కవర్ మీద ఒత్తేసేసి చేసుకోవచ్చండి. లేదా ఆయిల్ కవరు, పాల కవరు, లేకపోతే ఏదైనా సరుకులు వేసుకుంటాం కదా మనం, బొంబాయి రవ్వ కానీ ఇంకొక రవ్వ కానీ ఏదో ఒక పిండి కవర్లు ఉంటాయి కదా, అట్లాంటి ప్లాస్టిక్ కవర్ మీద కూడా ఈ విధంగా ఒత్తేసేయచ్చు. చూసారా, నేనైతే జస్ట్ చేత్తోనే చేసేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుంటే అన్నీ ఒకేసారి ఒత్తేసేసి ప్లేట్లో పెట్టేసుకున్నామంటే మనం ఒకటి ఒకటి కూడా అంటుకుపోదండి, ఏమీ అంటుకుపోదు, విరిగిపోతుందేమో అనే భయం కూడా ఉండదు. ఈ మాత్రం మందంగా అయితే నేను అప్పాలన్నీ కూడా ఒత్తేసేసి పక్కన పెట్టేశాను. ఒక పది ఒత్తేసిన తర్వాత ఈలోపు నూనె వేడెక్కింది, ఆ పది వేసేసాను. అవి నెమ్మదిగా కాగుతూ ఉండేలోపు మళ్ళీ ఇంకొక పది ఒత్తేసుకున్నాను అనమాట. లేదంటే చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని అన్నీ ఒకసారి ఒత్తేసేసుకొని ఒకసారి కూడా కాల్ చేసుకోవచ్చు మనం. ఇక్కడైతే నేను ఒక పది పది, ఒక ఎనిమిది ఎనిమిది ఒక పక్కన చేసుకుంటూ ఒక పక్కన కాల్ చేస్తున్నాను నేను. ఇంకా ఇది కొంచెము గుంట ఉన్న మూకుడైతే బాగుండేదండి. కాకపోతే నాకు ఇది సీజనింగ్ అవ్వాలి అని చెప్పనని నేను ఈ ప్యాన్ అయితే పెట్టాను, ఐరన్ ప్యాను. ఈ మధ్య ఇది వాడట్లేదు నేను. ఇంకొక మూకుడైతే బాగా సీజనింగ్ అయిపోయింది, బాగా వస్తుంది. అందుకు నేను కావాలనే ఇందులో పెట్టాను. వెడల్పుగా ఉంది, కానీ గుంటగా ఉన్నదైతే మనకి ఇంకా త్వరగా అయిపోతుంది. అసలు మీరు అప్పాలు నూనెలో వేయగానే పూరి పొంగినట్టుగా పొంగుతుంది అనమాట చక్కగా.
పైనంతా క్రిస్పీగా వస్తుందండి. మనము స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని లేదా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో అప్పాలు. తింటే కూడా సూపర్గా ఉంటాయండి. ఇవైతే అసలు ఒక వారం రోజులు నిలవ కూడా ఉంటాయి, ఏమీ పాడవవు. instent అరిసెలు అని కూడా చెప్పుకోవచ్చు మనము. ఎప్పుడైనా మంగళవారాలు మనం ఆంజనేయ స్వామికి మొక్కుకున్నప్పుడు, లేదా శనివారాలు కానీ చెయ్యాలని అనుకున్నప్పుడు, లేదా ఇలా హనుమజ్జయంతి ఏదైనా పండగలప్పుడు విశేషము, అది ఏదీ లేదు టీ టైంలో కాస్త ఏదన్నా తీపిగా తినాలనిపిస్తుంది అన్నప్పుడు ఒక బుజ్జి టీ గ్లాస్ తోటి టీ పెట్టేసుకునేంత టైంలోనే చేసేసుకోవచ్చండి. ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో అప్పాలు అయితే ప్రిపేర్ చేశాను. పైన అంతా చక్కగా క్రిస్పీగా ఉంటాయి, లోపల మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ నెయ్యి వేసేసాం కాబట్టి తినేటప్పుడు చక్కగా నేతి ఫ్లేవర్ కూడా తగులుతూ ఉంటుంది మనకి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. చూస్తేనే చాలా టెంప్టింగ్గా అనిపిస్తున్నాయి. మేమైతే అందరం ఎంజాయ్ చేస్తూ తినేసాము. రేపు హనుమజ్జయంతి, లేదంటే ఇక్కడ మనకి వైశాఖ మాసంలో ఆంధ్రాలో వచ్చే హనుమజ్జయంతి కానీ మీరు ఎవరైనా చేయాలనుకుంటే, లేదా రేపు శనివారమే కొన్ని చేసి పెట్టాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
క్రిస్పీగా వచ్చాయా? తీపి లేదా?
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.